Feb fifth.
Hello friends, ఒక టూ డేస్ బ్యాకే ఈ గొర్రెలు తే గొర్రె పొట్టేళ్ళు మొత్తం ముప్పై రెండు ముప్పై రెండు గొర్రె పొట్టేళ్ళు నేను మల్లెపల్లి సంత నుంచి తీసుకున్నాను. నేను హైదరాబాద్లో వీటిని పెంచుదాం అనుకుంటున్నాను. హైదరాబాద్ తీసుకొచ్చాను, హయత్నగర్ దగ్గర నాకున్న చిన్న ప్లేస్లో వీటిని పెంచుదామనేసి, అంటే షెడ్ ఫార్మింగ్ లాగానే బయటకు వదలకుండా జస్ట్ షెడ్లోనే పెట్టి పెంచుదామనేసి తీసుకొచ్చుకున్నాను. చూడాలి, థర్టీ టూ తీసుకొచ్చుకున్నాను. జత వచ్చేసి నాకు పద్నాలుగు వేల ఐదు వందలు పడింది ఫ్రెండ్స్. పద్నాలుగు వేల ఐదు వందలు పడింది జత. అట్లా నేను ముప్పై రెండు పొట్టేళ్ళే తీసుకొచ్చాను, మేకపోతులే సారీ గొర్రె పోతులే తీసుకొచ్చాను. మోరోవర్ నేను పెట్టిన రేట్ కరెక్టే అంటారా? నేనైతే ఫోర్టీన్ పాయింట్ ఫైవ్కి తీసుకున్నాను జత, రెండింటిని కలిపి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పద్నాలుగు వేల ఐదు వందలకి తీసుకున్నాను. నాకైతే కాస్త ఎక్కువ అనిపించింది, కానీ అప్పటికే నేను టూ అవర్స్ వెయిట్ చేసి తీసుకున్నాను. మీకేమన్నా అభిప్రాయం ఉంటే కింద కామెంట్లో చెప్పండి.